Hello guys, welcome to the vehicle bazaar. నేను మీ Hasan, car agent, Kadapa district, Proddatur. ఈ రోజు మన దగ్గరికి డైరెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి సెలీరియో వెహికల్ అయితే సేల్కి వచ్చిందండి. ఒకసారి మీరు ముందుగా అవుట్లుక్ చూసుకోవచ్చు ఎలా ఉంది అనేసి. పెరల్ వైట్ కలర్, మోడల్ వచ్చేసి 2019 మోడల్ వెహికల్, VXi అనమాట. ఇది పెట్రోల్ వేరియంట్. ఒకసారి ఇంటీరియర్ చూసుకుంటారండి ఎలా ఉంది అనేసి. సింగిల్ ఎయిర్ బ్యాగ్ తో వస్తుందండి ఇది. డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది. రీడింగ్ వచ్చేసి 70,000 ఇది తిరిగింది, జెన్యున్ రీడింగ్ అనమాట. టచ్ స్క్రీన్ వస్తుంది, బ్యాక్ కెమెరా వస్తుంది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్, AC అయితే చిల్డ్ వస్తుంది. ఇక్కడ నుంచి మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఒకసారి బ్యాక్ సైడ్ చూస్తున్నాను ఇంటీరియర్ ఎలా ఉంది అనేసి. సెంటర్ లాకింగ్ తో పాటు వస్తుంది. ఏసీ అయితే చిల్డ్ వస్తుందండి. 2019 మోడల్ వెహికల్, ఇన్సూరెన్స్ అవైలబుల్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. దాదాపు ఐడి వ్యాలిడ్ 2,50,000, 2,80,000 ఉంది. ID valid, full insurance available ఉంది. ఇది పెట్రోల్ వేరియంట్ అనమాట. ఒకసారి మీరు బూట్ స్పేస్ చూసుకోవచ్చు ఎలా ఉంది అనేసి. ఇది మొత్తం బూట్ స్పేస్. దీని కింద మీకు వీల్నెస్ వానర్ జాక్ అయితే ఇస్తాడు. మంచిగా బూట్ స్పేస్ కూడా చాలా బాగా వస్తుంది ఇందులో. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి, quality vehicle, petrol variant. Tyres చూసుకోవచ్చు, మీకు నాలుగు టైర్లు కూడా మీకు సీల్ టైర్లు ఉన్నాయన్నమాట. రీసెంట్లీ కస్టమర్ అయితే చేంజ్ చేయించడం జరిగింది. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి, మంచి కండిషన్ లో ఉన్న వెహికల్, మంచి మోడల్ వెహికల్ అనమాట. మీకు మార్కెట్ లో 2017 మోడల్ వెహికలే దాదాపు 3,70,000 రూపాయలు అయితే చెప్తున్నారు. కానీ మన దగ్గరికి 2019 మోడల్ వెహికల్ మార్కెట్ లో ఎక్కడ లేని ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. కేవలము 3,50,000కి ఇచ్చేస్తామండి. ఇది కూడా ఏం ఫైనల్ రేట్ ఏం కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, నా నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోతే అదే నెంబర్కి వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టండి, చూసుకొని నేనే మీకు కాల్ బ్యాక్ చేస్తాను. Thank you so much.